నిలబడు. ఏమా ఏమంటలేవు? ఈరోజు నువ్వు స్టార్ట్ అనాలి షాప్. ఈరోజు నారాయణపేట జిల్లా మగ్ కోస్గిలోని విద్యాశాఖ అధికారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలలో ఈ అకాడమిక్ ఇయర్లో దాదాపు విద్యార్థుల సంఖ్య చాలా వందలలో పెరిగినటువంటి పరిస్థితి. అంటే వందల సంఖ్యలో విద్యార్థుల సంఖ్య పెరిగినా టీచర్లు లేకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, చదువు రీత్యా నష్టపోయేటటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ప్రభుత్వ అధికారులు స్పందించి ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని భర్తీ చేయాలి. లేదని అంటే తక్షణమే టీచర్ పోస్టులు భర్తీ చేయని క్రమంలో విద్యా వాలంటీర్లని తక్షణమే నియమించాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉండేటటువంటి అన్ని రకాలుగా టాయిలెట్స్ రూమ్స్ కానీ లేదా క్లాస్ రూమ్లు కానీ శుభ్రం చేయడం, స్కావెంజర్ లేకపోవడం వల్ల పాఠశాలల్లో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణం కూడా నియమించాలని మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ప్రభుత్వ పాఠశాలల్లో అధిక సంఖ్యలో విద్యార్థుల సంఖ్య పెరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి టీచర్లు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. లేని పక్షంలో విద్యా వాలంటీర్లను నియమించాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం స్పందించకపోతే పెద్ద ఎత్తున మేము ఆందోళనకు కూడా సిద్ధమవుతామని హెచ్చరిస్తూ ఉన్నాం.